కాబట్టి మనం ఇంకొక ఘట్టంలో ఆదిశంకరులకు సంబంధించినటువంటి గణపతి ఉపాసన, ఆదిశంకరులు ఏం చెప్పారో అది కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఇలా గణపతి సంబంధమైనటువంటి స్తోత్రముతో పారాయణం చేసి ఏ కార్యక్రమమైనా మొదలు పెట్టండి, కార్యం అనేటువంటిది సఫలమవుతుంది. అకస్మాత్తుగా వచ్చేటువంటి ఆటంకములన్నీ కూడా దూరమవుతాయి. ముఖ్యంగా గణపతిని జీవితంలో భాగంగా చేసుకొని ప్రతిరోజు ఉదయమే మొదటి నమస్కారము ఆ మహాగణపతికి కనుక సమర్పణం చేస్తే మానవుడు సాధించనిది అంటూ ఈ జగత్తులో ఏదీ లేదు అని చెప్పాడు ఒక ఉపాసకుడు. లెవ్వడంతోనే గణపతి స్మరణతో కనుక మనం జీవితారంభం చేస్తే చాలు, ఆ మహాగణపతి యొక్క ఆరాధన అద్భుతమైనటువంటి శక్తిని కలిగింపచేస్తుంది. ఇక్కడ గణపతిని ఏ రూపముతో ఆరాధన చెయ్యాలి అన్నప్పుడు మనకు కొన్ని ఆగమశాస్త్ర గ్రంథములు, కొన్ని తంత్ర గ్రంథములు, ముఖ్యంగా కపిలతంత్రము అనేటువంటిది ఒక గ్రంథము. ఈ కపిలతంత్రంలో ఒక శ్లోకం కనిపించింది. ఆకాశస్య అధిపో విష్ణు. వినండి, ఆకాశస్య అధిపో విష్ణు అగ్నేశ్చైవ మహేశ్వరి వాయోః సూర్యః క్షితేః ఈశోః జీవనస్య గణాధిపః. పంచభూతాల తత్వములను ఈ శ్లోకంలో కపిలతంత్రం ప్రతిపాదన చేసింది. ఆకాశతత్వము విష్ణువు చేత వ్యాప్తమైపోయింది. అగ్నిలో దుర్గా మూల ప్రకృతి యొక్క శక్తి వ్యాప్తమై ఉన్నది. వాయుతత్వము సూర్యుడి యందు నిండి ఉన్నది. భూతతత్వము ఈశ్వరుడితో నిండి ఉంది. అయితే జీవనతత్వము మొత్తానికి అధిపతిగా ఉన్నటువంటి దేవుడెవరు అంటే ఇక్కడ జీవనస్య గణాధిపః అని ఈ కపిలతంత్ర శ్లోకము చాలా అద్భుతమైనటువంటి ప్రమాణం చెప్పింది. అంటే పంచభూతములతో ఏర్పడినటువంటి జీవనతత్వము మాత్రము గణేశపరమైనట్టుగా ఈ శాస్త్రము చెప్పడం వల్ల జీవనతత్వములోనే భాగమై ఉన్నటువంటి మానవుడు ఖచ్చితంగా ప్రతినిత్యము గణపతి ఆరాధన చెయ్యవలసిందే. అందుకే మేము చెయ్యాలా మేము చెయ్యాలా అని సందేహాలు అక్కరలేదు. ఈ జగత్తులో పుట్టిన ప్రతి వ్యక్తి, మేము శైవులమండి గణపతి పూజ చేయి, వైష్ణవులమండి గణపతి ఆరాధన చేయి, శాక్తేయులమండి గణపతి ఆరాధన చేయి, సౌరులమండి గణపతి ఆరాధన చేయి, గానాపత్యులమండి గణపతి ఆరాధన చేయి, షణ్మతముల యందు ఒక మతంగా గాణాపత్యం అనేటువంటిది చెప్పడం జరిగింది. ఈ గాణాపత్యము దీని యొక్క పుట్టు పూర్వోత్తరాలు దాన్ని మనం ఎప్పుడైనా మరల చెప్పుకుందాం. కానీ కాబట్టి గణపతి యొక్క ఆరాధన మానవుడికి ఎలా విహితమై ఉన్నదో ఇప్పుడు మీకు అర్థమైందనుకుంటాను. కాబట్టి మేము చెయ్యాలా మేము చెయ్యాలక్కర్లేదు. పుట్టినటువంటి ప్రతి మనిషి గణపతి ఉపాసన, గణపతి ఆరాధన తప్పకుండా చెయ్యవలసిందే. కాబట్టి లౌకికమైనటువంటి పనుల, వేదోక్తమైనటువంటి పనుల అన్న తేడా లేకుండగా ప్రతి పనిలో కూడా గణపతి ప్రార్థన, గణపతి ఆరాధన సమ్మిళితం చేస్తే మీకు విఘ్నములు తప్పకుండా దూరమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన, గణపతి స్తోత్ర పారాయణం, ఉదయము లెవ్వడమే గణపతి స్మరణతో కనుక ప్రారంభం చేస్తే సకల విఘ్నములు తొలగిపోతాయి ఆ మహాగణేశుడి యొక్క అనుగ్రహం వల్ల. సర్వం శ్రీ మహాగణేశ దివ్య చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తాః సుఖినో భవంతు. ధర్మస్య విజయో.